అమ్మా
ఇప్పుడు టైం ఎంత అయింది?
తెలియదురా నాకు. గడియారంలో ఆ గడియారంలో
ఉమ్,
బ్యాటరీ పోయి ఆగిపోయింది, ఈ గడియారంలో బ్యాటరీ ఆగిపోయింది, తెలీదు.
టై టై
నేను లేచేసరికి సెవెన్ అయింది.
టైం ఎయిట్ అయింది. రోజు ఈ పాటికి వంట, కూర, అన్నం అన్నీ వండేసుకొని రెడీగా ఉండేది.
అవునా?
ఉమ్, టైం ఎయిట్ అయిపోయింది.
నేను సెవెన్కి లేసానండి. బయట వాకలు ఊడవాలి, ఊడ్చేసాను. ఊడ్చేసి వచ్చిన తర్వాత పాల ప్యాకెట్ తీసుకురమ్మంటే చిన్న పాల ప్యాకెట్ తెచ్చాడు. తెచ్చి కాఫీ పెట్టు అని అంటే, కాఫీ నేను బయట ఊడవటానికి వెళ్తే కాఫీ పెట్టాడేమో అని అనుకున్నా, పాలు వెచ్చబెట్టేసి వదిలేసి వెళ్ళిపోయాడు.
ఉమ్, నాకు కాఫీ పౌడర్ కనపడలేదు. నీకు చెప్తేనేమో నువ్వు వెళ్ళిపోయావు బయటికి.
ఆ సరౌండింగ్స్లో ఉంటుంది ఎత్తుకో అన్న.
వెతికాను, నాకు కనపడలే.
ఇదేమన్నా అడవా కనపడపోటాకి? చిన్నపాటి అడవా?
ఎస్.
ఇదిగోండి, ఏమన్నా ఇక్కడ బాగోపోతే నేను సండే చేస్తాను అని అంటంటే, సండే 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 అంటున్నాడండి.
మరి నువ్వు కూడా సండే సండే అన్నావుగా.
మరి ఇప్పుడు టైం పొద్దున్నే వెళ్ళి సాయంత్రం వస్తే ఏ టైంలో చేసుకోవాలి?
వచ్చిన తర్వాత చేసుకోవాలి.
ఆ టైంలో బూజు దులిపితే బాగుంటుందా? లే
పొద్దు పొద్దున్నే చేసుకోవాలి.
అంటే ఎన్నింటికి లేగాలంటే అవి?
ఆరు.
ఆరింటికి లేస్తున్నాగా,
కానీ చేయట్లేదు.
చాలా టైం అయింది.
ఉమ్,
నిజమే, నువ్వు అన్నట్టు ఈ టైంకి అన్నం కూరలు టిఫిన్ మొత్తం అయిపోయి మేము మీకు బాక్స్ కూడా
చక్కగా ఫోన్ చూసుకునేదాన్ని కరెక్ట్గా ఈ టైంకి మేము వెళ్ళిపోయిన తర్వాత.
బాక్స్ కట్టి
డాడీ చెప్పాడులే మాకు.
ఏమని ఫోన్ చూస్తానా?
ఉమ్, ఉమ్,
కొరియర్ అతను ఒంటి గంటకు వస్తానన్నాడు.
ఉమ్.
నేను నీకు ఫోన్ చేస్తా, నువ్వు వెళ్ళి రిసీవ్ చేసుకో, సరేనా?
ఆయన ఎక్కడున్నాడు నాకు ఎలా
శివాలయం గుడి దగ్గర ఉంటానన్నాడు.
ఆ,
అంతే, శివాలయం గుడి దగ్గర ఉంటాడు. నువ్వు నేను నాకు ఫోన్ చేయగానే నీకు చెప్తాను, నువ్వు వెళ్ళి అక్కడ నుంచో.
ఉమ్, సరే.
నుంచుంటే అప్పుడు ఏంటనేది తెలిసిద్ది కదా.
ఉమ్,
డబ్బులు ఇచ్చి వెళ్తా చూసుకో,
ఉమ్,
సరేనా?
ఉమ్. మమ్మీ టీవీలో బ్యాలెన్స్ ఏపీరా?
అది టీవీలో డిష్ డిష్ కాదు, అంతేకా డిష్గా డిష్ వేయించి సంవత్సరం అవుతుందా?
ఉమ్, చాలా.
మా వాడు టెన్త్ క్లాస్కి పాడైపోతాడు అని చెప్పేసేసి పద్దాక కార్టూన్ చూస్తాడండి. అది డోరామే డోరేమాన్ ఛానల్లో చించాను అవి చూసేవాడండి. అందుకని అవి చూ పద్దాక అవి చూస్తాడేమోనని చెప్పేసి ఇంకా మేమైతే వేపించలేదు.
ఉమ్, ఒక్కోసారి రీఛార్జ్కి ఒక్కో ఛానల్ వచ్చేది నాకు కొత్తది.
ఇక
మీరేం ఏపీరు కొత్త కొత్త ఛానళ్ళు? ఏదో వచ్చే రెండు మూడు ఛానల్ చూస్తా బతికేస్తుంటే తీపిచ్చేస్తారా?
నైట్ కూడా నైట్ పదింటికి తొమ్మిదింటికి అనుకుంటా, అందమైన జీవితం అంతులేని ఆకాశం డోరోమి ఆ పాట ఆ పాట చక్కగా ఏంటిది పెట్టుకునేవాడివి.
పెట్టుకునేవాడిని.
ఇక పద్దాక అదేనండి. ఇక నేను నేను కూడా అవి చూస్తూ పని చేసుకునేదాన్ని. వచ్చినయే వచ్చేవి, వచ్చినయే వచ్చేవి. నేను ఒక ఒక టెన్ డేస్ ఒక ట్వంటీ డేస్ అబ్జర్వ్ చేస్తే ఒక రోజు వచ్చినాయి ఇంకో రోజు వచ్చేయి, ఒక రోజు వచ్చినాయి ఇంకో రోజు వచ్చేయి.
వస్తే నువ్వు తీ మరి కొత్త ఎపిసోడ్లు.
అంటే వాళ్ళు వేరే వేరే తీస్తారు కదా.
సీజన్స్ మారతాయి, టీవీలో వేయాలిగా.
అవి వచ్చాయి అవి వచ్చాయి కాదు, రోజు వచ్చినయే వచ్చేవి, రోజు వచ్చింది. కానీ ఈ పిల్లడు అలాగే రోజు వచ్చినయే వచ్చేవాడు. నేను అవి రోజు వింటా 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 నాకు అలవాటు అయిపోయింది. ఇదేంటి ఇది నిన్న చూసాను చెప్పేశాడు, ఇదేంటి మళ్ళీ వస్తుందేంటి అనుకునేవాళ్ళు. కాదు ఇది కొత్త ఎపిసోడ్ అనేవాడు ఈ పిల్లోడు. రోజు చూసినా కొత్త ఎపిసోడ్ అనేవాడు. మళ్ళీ మా చిన్నోడు చూడాల కార్టూన్స్, ఈడే చూసేవాడు పెద్దోడు.
పోకేమాన్ చూసాను మొత్తం సీజన్లన్నీ. పోకేమాన్ చూసేవాడిని, అది నీకు తెలియదు.
ఓకే మనం చూడలేదు కానీ డోరోమి చించాను, డోరోమి వాళ్ళ చెల్లెలి, డోరోమని చెల్లెలు వాళ్ళ చె డోరోమి చూశాను. ఇంకా
నేను అన్ని ఛానల్లో చూస్తాను, మీరే ఏమే పేరు.
ఇప్పుడు ఇంటర్కి వెళ్ళాడండి, ప్లస్ వన్కి వెళ్ళాడు.
ఇప్పుడు కూడా చూస్తా.
ఇప్పుడు ఇప్పుడు ఏపీమంటున్నాడు డిష్కి, ఆ కార్టూన్ ఛానల్ కోసం ఏపించాలి ఇంక ఈ పిల్లోడి కోసం.
ఏపీమని చెప్పండి ఫ్రెండ్స్. వీళ్ళేమో మళ్ళీ ఫోన్లో రీఛార్జ్ చేయమంటే టీవీ అంటారు.
వెళ్ళవా ట్యూషన్కి వెళ్ళవా?
ట్యూషన్కి వెళ్తా,
ఎప్పుడు వెళ్తావు మరి? ఇవన్నీ ఎప్పుడు చూస్తావు?
వర్క్ చేసుకునేటప్పుడు కూడా చూడొచ్చు.
చూడండి అండి, హోంవర్క్ రాసుకునేటప్పుడు అంట బొమ్మలు చూస్తాడంటండి.
చూస్తాం. స్వాగ్ అది టట్టా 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 అనుకుంటా.
అదే రాయి టట్టా టట్టా టట్టరటా అని,
రాస్తారు
అదే రాయి
రాస్తా.
అదే రాయి. మనోజ్ ఇవాళ ఏంటి చేయబుద్ధి కావట్లే పని.
సెలవు పెట్టేసి నా సైకిల్ వస్తుందిగా, అసెంబుల్ చేసుకుందాం సైకిల్.
సెలవు పెట్టు రేపు, రేపు రేపు సెలవు పెట్టి కొంచెం పడుకోవాలి.
రేపు సెలవు పెట్టాల్సిన పని లేదు, రేపు సెలవే.
సెలవే సరే. వీడియో ద్వారా
ఆన్ రైసా మమ్మీ?
అవునువా, ఇది ఇందాడే కొంచెం ఎక్కువ అన్నం వండాను. ఇంక ఈరోజు మొన్న చేద్దాం అనుకున్నాను, కొంచెం జీడిపప్పు లేదు. అంటే నేను నేను చేసినప్పుడు కొంచెం జీడిపప్పులు వేస్తాను, ఇది కొద్దిగా ఎక్కువేను. మొన్న తెచ్చాగా, తెచ్చినప్పుడు ఇదిగో ఇలా చేసుకొని వారంలో ఒక్కసారైనా వామ్ రైస్ చేసుకొని తింటే చాలా మంచిది. చిన్నోడికి ఇష్టం కదా.
డాడీకి కూడా ఏమన్నాడు గాను?
డాడీ ఏమన్నాడు? ఇక్కడైతే కూ ఇక్కడైతే కూర కూడా ఇక్కడైతే కూర కూడా అయిపోతుంది.
బంగాళదుంప.
దోసకాయ, బంగాళదుంప, ములక్కాయ వేసా.
యూనివర్సల్.
ఆ!
అన్నీ కలిపేసావుగా.
ఎప్పుడు అట్లాగే చేత్తా. అంటే ఎప్పుడు అంటే దోసకాయ ఉట్టి దోసకాయ టమాటా తినలేము. దోసకాయ ములక్కాయ లేదంటే రెండు బంగాళదుంపలేసా.
హ్మ్.
ఏ నన్ను చూపించవా? హ్మ్.
హ్మ్.